జూన్ 17, 2025 ఇందిరా పార్కు ధర్నా చౌక్లో నిర్వహించిన మహాధర్నా పీస్ కమిటీ అన్ని ప్రజా సంఘాలు, పార్టీల ఐక్యతతో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, చర్చలు ఎందుకు చేయాలి, వాళ్ళు తుపాకులు పట్టుకొని నిషేధిత సంస్థతోటి మాకు చర్చలు అని మాట్లాడుతున్నారు. కరెక్టే, కానీ వాళ్ళు తుపాకులు పట్టుకున్నది ఆదివాసీల హక్కుల కోసం కదా. నీ రాజ్యాంగం పైన నీకు నమ్మకం ఉంటే, నీ రాజ్యాంగాన్ని నువ్వు అమలు చేస్తున్నట్టు నీకు అనిపిస్తే, వారితో కాకుండా ఆదివాసీలతోటైనా నువ్వు చర్చలు చేసి ఆ 5 షెడ్యూల్డ్ ప్రకారం వారి హక్కులు వారికి వర్తించేటట్టు చూడగలగాలి. అది నువ్వు చేయగలవా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు నాగేశ్వరరావు గారు. స్వాతంత్ర పోరాటంలో కూడా ఆదివాసులు వారి హక్కుల కోసం పోరాడుతూనే భారతదేశ స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములయ్యారు. ఈ 200 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా వారి పోరాటం కొనసాగుతుంది. ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు మావోయిస్టులు వాళ్లకు అండగా నిలబడవచ్చు. అంత మాత్రాన వారు మావోయిస్టులు చెప్తే చేస్తున్న పోరాటం కాదు ఇది. ఇది దీర్ఘకాలికమైన పోరాటం. ఇది భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం పరిష్కరించవలసిన పోరాటం. ఈ పోరాటానికి తప్పనిసరిగా చర్చలు జరగవలసిందే. చర్చలకు సిద్ధం కాని బీజేపీ ప్రభుత్వము రేపు రేపు ఎదురయ్యే ప్రజా పోరాటాలను ఎదుర్కోవటానికి కూడా సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా నక్సలైట్ల పట్ల, మావోయిస్టుల పట్ల ఒకే రకమైన వైఖరి తారతమ్య తేడాలతో అనుసరిస్తూ వస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మద్దతు ఇస్తారు ఎవరైనా. ప్రజాస్వామ్యంలో అది కూడా వద్దనలేం కదా, ప్రతిపక్షాలు అయినా. కానీ భారతీయ జనతా పార్టీ వేరు. సైద్ధాంతికంగా మావోయిస్టులను అంతం చేయడం వాళ్ళ లక్ష్యం. మిలిటరీ రీత్యా కూడా ఈరోజు 20 ఏళ్ల కింద పరిస్థితులు లేవు. ప్రపంచంలో యుద్ధ టెక్నాలజీ మారిపోయింది. అలాగే ఈరోజు యుద్ధ భూమిలో కూడా వారికి ఆధిక్యత కనబడుతోంది కూడా, ఎందుకంటే మావోయిస్ట్ అగ్రనేతలు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో చర్చలకు రాజ్యం అంగీకరిస్తుందా? మనం ఇలాంటి అనేక మీటింగ్లు పెట్టినా అంగీకరిస్తుందా? అందులో మావోయిస్టులు దెబ్బతింటున్న సమయంలో చర్చల ప్రస్తావన ఇంకా అంగీకరిస్తారా అని అడుగుతున్నారు. దీనికి ప్రశ్న పరిష్కారం ఏంటి అంటే, సమాజం యావత్తును ప్రజల్ని ఈ చర్చలు ఎందుకు జరగాలి అని కన్విన్స్ చేయాలి. మనం ఎన్ని నినాదాలు ఇచ్చినా చర్చలు జరగాలని ప్రభుత్వాలు మారవు. ప్రభుత్వాలు ఎప్పుడైనా మారేది ప్రజా చైతన్యం వల్ల మాత్రమే. అందువల్ల ప్రజల్లో చైతన్యం కలిగించాలి అంటే ఆపరేషన్ కగార్ ఎందుకు ఆపాలి? ఆపాలి అనే దాంట్లో అందరం అంటాం. ఎందుకు ఆపాలి అనే ప్రశ్నకు ఒక తార్కికమైన ప్రజలు అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యే సమాధానాన్ని మనం ఇవ్వగలగాలి. ఆ సమాధానం ఏంటి? మొదటిది, మీకు కొన్ని మాటలు చెప్తాను నేను. This is not, hello, this is not the era of war. ఇది యుద్ధ సమయము కాదు. Dialogue, some problems cannot be solved in battle. యుద్ధ భూమిలో సమస్యల్ని పరిష్కరించలేము. సమస్యల్ని చర్చల ద్వారా మాత్రమే పరిష్కరించుకోవాలి. Disputes and differences can only be solved through dialogue around the table. ఈ మాటలు నేనన్నా, నరేంద్ర మోడీ అన్నది. అందువల్ల నరేంద్ర మోడీ అనే ఈ మాటల్ని భారతదేశంలో అప్లై చేయండి అంటున్నాను. నిన్న కాక మొన్న సైప్రస్లో ఇదే మాట మాట్లాడాడు, మాస్కోలో ఇదే మాట మాట్లాడాడు. నరేంద్ర మోడీ గారు రష్యాకు ఉక్రెయిన్, ఇజ్రాయెల్కు ఇరాన్కు చెప్తున్న మీరు, మీ ప్రభుత్వము ఎందుకు అంగీకరించదు? ఇదే మీరు చెప్పిన దాన్ని అమలు చేస్తానికి ఎందుకు మేము అమలు చేయమంటే, వాళ్ళు మా దేశం పైన రాజ్యం పైన పోరాడుతున్నారు, పోరాడుతున్న వారితో మేము ఎందుకు జరుపుతాం అంటున్నారు. మీరు నమ్మే హిందూ మతంలోనే ఉదాహరణలు ఉన్నాయి దీనికి, ఈ ప్రశ్నకు సమాధానం. రావణుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్లి ఏడాది పాటు నిర్బంధించిన రావణాసురుడు మారుతాడని చెప్పి శ్రీరామచంద్రుడు అంగదుని రాయబారిగా చర్చలకు పంపాడా? నాకు చెప్పండి. శ్రీరామచంద్రుడు తెలియదా తాను రావణాసురుని ఓడించగలుగుతానని? తాను ఓడించగలుగుతానని తెలిసి రావణాసురుడు మారసి తనకు వ్యక్తిగతంగా అంత అన్యాయం చేసిన దుర్మార్గం దగ్గరికి కూడా అంగదుణ్ణి రాయబారిగా పంపాడు. ఇక కౌరవులు యుద్ధం ఆపరని తెలుసు, యుద్ధం కోరుకుంటున్నారో తెలుసు, కానీ శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల తరఫునే రాయబారిగా చర్చలకు పోయాడు. అయ్యా, హిందూ ధర్మాన్ని నమ్మే మీరు ఆ శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు అనుసరించిన మార్గాన్ని అనుసరించమని చెప్తున్నారు. మీరు ఎలాగో వేరే మార్గం కాదు. ఇక ఏం చర్చలు జరపాలి? మావోయిస్టులతో మేము ఎలా చర్చలు జరుపుతాం? మా పోలీసులను చంపేస్తున్నారు, మా కార్యకర్తలను చంపేస్తున్నారు అని కేంద్ర మంత్రులు అడుగుతున్నారు. నేను అడుగుతున్నా ఏంటంటే, అయ్యా, మావోయిస్టులతో చర్చలు జరపకండి, ఆదివాసీ సంఘాలతో చర్చలు జరపండి. జల్ జంగల్ జమీన్ అనే సమస్యకు పరిష్కారం ఏంటని ఆదివాసీ సంఘాలతో చర్చలు జరపండి. ఆదివాసీ సంఘాలతో చర్చలు జరపడానికి భారత ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం ఏంటి? మావోయిస్ట్ పార్టీ అంటే మీరు నిషేధించారు, ఆదివాసీ సంఘాలు నిషేధించలేదు కదా. నాలుగో ఏంటంటే, ఏ ప్రాతిపదిక మీద జరపాలి? వాళ్ళు తుపాకులు పట్టుకున్నారు, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందంటున్నారు. మరి తుపాకీ పట్టుకున్న వాళ్ళతో వారితో మేము ఎందుకు చర్చలు జరపాలి, మా వాళ్ళని చంపుతున్నారు కదా అంటున్నారు. నేను భారత ప్రభుత్వానికి అడిగేది, అయ్యా మావోయిస్టులు అంటే వారు ఈ దేశ రాజ్యాంగాన్ని నమ్మడం లేదు. మీరు మరి ఈ దేశ రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు కదా, ఈ దేశ చట్టాలను నమ్ముతున్నారు కదా, దేశ రాజ్యాంగంలో ఉన్న అంశాలపైన చర్చ మొదలు పెట్టండి. మేము వేరే అడుగుతలేం మిమ్మల్ని. ఆదివాసీ సంఘాలతో చర్చలు జరపండి, దేశంలో ఉన్న పౌర సంఘాలతో చర్చ జరపండి, ప్రజల గురించి ఆలోచించేటువంటి వారితో చర్చ జరపండి, భారత రాజ్యాంగం ఆధారంగా చర్చ జరపండి. వేరేది ఏం అవసరం లేదు. రాజ్యాంగంలో ఏమున్నది? దేశంలో ఉన్న సహజ వనరులు ప్రజలందరి సంపద అని, ప్రజలందరి అభివృద్ధి కోసమే ఈ సహజ వనరులను వాడాలి అని రాజ్యాంగంలో రాస్తుంది. మీరు చదవండి దయచేసి, దానిపైన చర్చ పెట్టండి. అంటే జల్ జంగల్ జమీన్ ఈ దేశ ప్రజలందరి జీవితాలు మార్చడానికి మాత్రమే ఉపయోగపడాలి. ఇది నేను చెప్పడం కాదు, సుప్రీంకోర్టు చెప్పింది రిలయన్స్ కేసులో. అందువల్ల రాజ్యాంగం ఆధారంగా చర్చ జరపండి. కనీసం చర్చలు జరిపితే ప్రాణ నష్టం ఆగుతుంది. చర్చలు జరిపితే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న అల్లకల్లోల పరిస్థితులు ఆగుతాయి. ఇవాళ చర్చలు జరపడం వల్ల, జరపకపోతే మావోయిస్టులకు ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళు చర్చల కొరకు అడవులకు పోలే, వాళ్ళు చర్చల కొరకు తుపాకీ పట్టలే. అందువల్ల చర్చలు జరిగినా జరగకపోయినా మావోయిస్టులకు ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ రాజ్యం పైన తుపాకీ పట్టుకొని పోరాటడానికి వెళ్ళారు, మాలాగా మైక్ పట్టుకొని మాట్లాడడానికి వెళ్ళలే. అందువల్ల మావోయిస్టులకు ఇబ్బంది లేదు, ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. ఎందుకంటే వారు హోంమంత్రి అమిత్ షాకో ప్రధానమంత్రికో పెద్ద భద్రతా వలయంల మధ్య వాళ్ళు వెళ్తారు ఎక్కడికైనా. కానీ చర్చలు జరగకపోవడం వల్ల ఎవరికి కష్టం వస్తుంది? ఆదివాసీ బిడ్డలకు కష్టం వస్తుంది. ఆదివాసీ ప్రాంతాల్లో ప్రజల హక్కులకు భంగం వాటిల్లుతుంది. అందువల్ల ఆదివాసీ ప్రాంతాల్లో శాంతి కొరకు చర్చలు జరపండి అంటున్నాను. చివరగా చర్చలు జరపడం వల్ల ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో భారతదేశ చరిత్ర 200 ఏళ్ళు చదవండి. అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో ఆదివాసీ బిడ్డలు పోరాడారు. భారతదేశ వ్యాప్తంగా అనేక చోట్ల ఆదివాసీ పోరాటాలు స్వాతంత్ర పోరాటంలో భాగంగా, స్వాతంత్ర పోరాటంలో సమాంతరంగా జరిగాయి. దాని ప్రయోజనం భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్. దాని ప్రయోజనము అడవి ఆదివాసీ ప్రాంతాలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు. ఆ తర్వాత జరిగినటువంటి పోరాటాలు, అల్లూరి సీతారామరాజు పోరాటాలు, కొమరం భీం పోరాటాలు ఉండి ఉండకపోతే భారతదేశంలో షెడ్యూల్ 5 ఉండేదే కాదు. ఆదివాసీలకు రాజ్యాంగ రక్షణ.